హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిల్లలపై భోగిపళ్ళు పోసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో హిందూ ప్రజలు జరుపుకునే మొట్టమొదటి తెలుగు పండగ సంక్రాంతి. ఈ పండగను నాలుగు రోజుల పాటు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. భోగితో మొదలైన ఈ పండుగ మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా నాలుగు రోజుల పాటు ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకుంటారు. ఇక భోగితో మొదలైన ఈ పండగ రోజు నుంచి ప్రతి ఒక్కరూ ఎంతో అందమైన రంగవల్లికలు వేసి గొబ్బెమ్మలు పెట్టి ఈ పండగను చేసుకుంటారు. అదేవిధంగా భోగి రోజు ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలపై భోగిపళ్ళు వేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరూ వారికి తోచిన విధంగా పిల్లలపై భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. అయితే భోగిపళ్ళు పోయడానికి కూడా ఒక నియమం ఉంది. భోగిపళ్ళను ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా సరియైన సమయంలోనే భోగిపళ్ళు పోయాలని పండితులు చెబుతున్నారు. మరి భోగిపళ్ళు పిల్లలపై ఎప్పుడు పోయాలి అనే విషయానికి వస్తే ఈ భోగిపళ్ళను సూర్యాస్తమయ సమయంలో మాత్రమే పోయాలని పండితులు చెబుతున్నారు. సూర్యాస్తమయ సమయంలో పిల్లలకు శుభ్రంగా స్నానం చేయించి వారిని తూర్పు వైపుకు కూర్చోబెట్టి భోగిపళ్ళను పోయాలి. భోగిపళ్ళతో పాటు పువ్వులు, నాణేలు కలిపిపోయడం ఆనవాయితీ. ముందుగా తల్లి తన బిడ్డకు నుదుటిపై కుంకుమ పెట్టి భోగిపళ్ళు పిడికిలతో తీసుకొని తన బిడ్డ తలపై చేయి పెట్టి మూడుసార్లు కుడివైపుకు, మూడుసార్లు ఎడమవైపుకి తిప్పి అనంతరం భోగిపళ్ళు పోయాలి. ముందుగా పిల్లలపై తల్లి భోగిపళ్ళు పోసిన తర్వాతే కుటుంబ సభ్యులు పోయాలి. ఈ భోగి పళ్ళను కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా చుట్టుపక్కల వారిని పిలిచి వారితో పోయించడం ఎంతో మంచిదని చెప్పవచ్చు. చివరికి మంగళహారతి ఇవ్వాలి. అయితే సూర్యాస్తమయ సమయంలో మాత్రమే భోగి పళ్ళు పోయడం ఎంతో ఉత్తమమని వేద పండితులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.